ప్రైజ్ ద లా ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేక దేవుని నామములో మీకు ఆత్మాభిషేకం ఆత్మానందం ఆత్మాభివృద్ధి మెండుగా దయచేయబడును గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట యోహాను స్వర్తమానం మూడవ అధ్యాయం ఆరవ వాక్య భాగము ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది అనుదినము ఆత్మచేత నింపబడుచు ఆత్మలో ఆనందించుచు ఆత్మలో ఆరాధించుచు ఆత్మను వర్ధిలుచు ఆత్మ సంబంధులుగా ఆశీర్వాదకరముగా కొనసాగుచున్న ఆత్మీయులారా మనమందరము ఎల్లవేళలా ఆత్మయై ఉండవలను అనేక మంది విశ్వాసులు సేవకులు మారు మనసు బాప్తీసం పొందుకొని ఆగిపోతున్నారు వాటిని మాత్రమే బోధించుచున్నారు నీటి మూలముగా మాత్రమే కాక ఆత్మ మూలముగా జన్మించిన వారమై ఉండవలను అనేక మంది నీటి బాప్తీసముతోనే సరిపెట్టుకొనిచున్నారు పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తీసం పొందలేకపోవచ్చున్నారు ఈ విధముగా బోధించేవారు కూడా కరువైపోయారు మనము లేఖనములను అనుసరించి నడిచేదము అందుచేతనే యేసయ్య కూడా తన శిష్యులకు ఆజ్ఞాపించను ఎరుషలేము నుండి నా వలన ఈయన తండ్రి వాగ్దానము కొరకు కనిపెట్టుడి పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు పైనుండి శక్తి పొందువరకు పట్టణంలో నిలిచి ఉండుడి వారు ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన చెప్పినది చేసినందున ఆత్మచేత నింపబడివి ఆత్మను గురించి బోధించిరి అనేకులు ఆత్మను పొందుకున్నట్లుగా చేసిరి కావున దేవుని ప్రియులారా మనము కూడా ఆత్మ మూలముగా జన్మించున్నట్లుగా వారమై పాప క్షమాపణ నిమిత్తమై బాప్తీసం పొంది ఏసయ్య సన్నిధిలో కనిపెట్టి ఉపవసించి ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించుచు ఆయనకు విధేయులమై ఆయన గద్దెంపుకు లోబడిన వారమై పరిశుద్ధ పరచుకుందుము నిశ్చయముగా నీ మీద నీ కుటుంబం మీద నీ సంఘం మీద ఆత్మ కుమారింపు జరుగును ఆత్మ ఆధీనములో స్వాధీనములో నిలిచి మనలో రూపాంతర ప్రక్రియ ప్రారంభమై ప్రకృతి సంబంధిగా శరీర సంబంధిగా ఉన్నవారు ఆత్మ మూలముగా జన్మించుట ద్వారా ఆత్మ సంబంధులుగా ఆత్మ స్వభావము గలవారుగా ఆత్మ చేత ఆ పోలికలోనే మార్చబడేదము ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును ఘనహీనముగా విత్తబడి మహిమగలదిగా లేపబడును బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును కావున నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా మనము పునరుత్నము చెందునట్లుగా ఆత్మ మనలో మనతో ఉండవలను మనము ఆత్మ మూలముగా జన్మించవలను అప్పుడే మనము పరలోకములో ప్రవేశించదము ప్రభు పోలిక సారూప్యము కలుగును మృతుల పునరుత్నమును పొందుకొనేదము ప్రభువును ఎదుర్కొనేదము ప్రభుతో యుగ యుగములు నిలిచి ఉండేదము ప్రార్థన అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్థుతి స్తోత్రములు చెల్లించు చూన్నాం మరొక మారు మీ పాద సన్నిధిలో కనిపెట్టి మీ మాట కొరకు ఎదురు చూడడానికి మీరు ఇచ్చిన కృప కొరకే మీకు స్తోత్రాలు ఆత్మ మూలముగా మేము జన్మించవలెనని ఆత్మ సంబంధులుగా మేము కనబడవలనని ఆత్మయ్య ఉండవలనని మీరు ఉన్నారు ప్రభా ఆత్మ స్వభావము కలవరమై మేము జీవించున్నట్లుగా ఆత్మ చేత జన్మించబడునట్లుగా మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి మీ ఆత్మ చేత నింపబడి ఆత్మ చేత నడిపించబడుతూ ఆత్మ ఆధీనములు స్వాధీనములో మేమంతా నిలిచి ఉన్నట్లుగా కృపదయించమని ప్రార్థిస్తున్నాం ఏ ఒక్కరూ కూడా ప్రభా ఆత్మను పొందు కనకుండా ఉండకూడదు ప్రతి ఒక్కరు మీద సర్వజనుల మీదన ఆత్మను కుమరించదను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు మీ వాగ్దాన ఫలము ప్రతి ఒక్కరు అనుభవించున్నట్లుగా ఆత్మచేత పెళ్లి కుమార్తెగా శ్రద్ధపడునట్లుగా ప్రభా మీరే కృప అనుగ్రహించి మీ మహిమగల రాకడకు శ్రద్ధపరచమని ఏసునామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మ మూలముగా గాడ్ గాక యు